ఓం శ్రీ గురువే నమః. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులకు మన ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మేష రాశి వారి యొక్క జీవన ప్రవచనం గురించి పూర్తి వివరంగా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితేనే లైక్ చేయండి. ప్రియమైన భక్తులారా, ప్రపంచ చక్రం నిరంతరం తిరుగుతుంది, కాలం నడుస్తుంది, కర్మ ఫలాలు విత్తనాల్లా మొలుస్తున్నాయి. ఆ మహాకాల చక్రంలో పన్నెండు రాసులలో మొదటిది మేషరాశి. మేషరాశి అగ్నితత్వానికి ప్రతీక, శక్తికి సంకేతం, ప్రారంభానికి ప్రేరణ. ఈ రాశి వారిలో ఆత్మవిశ్వాసం, ధైర్యం, నిర్ణయ శక్తి పుట్టుకతోనే ఉంటుంది. వీరు ప్రారంభించే పని భగవంతుడు కూడా తిరస్కరించలేడు. ఇదే వారి మహత్తు, ఇదే వారి పరీక్ష. ప్రాచీన జ్యోతిష శాస్త్రంలో మేషరాశి మంగళగ్రహ ఆధిపత్యం కలిగిన రాశిగా చెప్పబడింది. మంగళుడు అంటే కర్మశక్తి, యుద్ధ స్ఫూర్తి, రక్తం వంటి ఉత్సాహం. వీరి లోపల ప్రవహించే శక్తి అగ్నితత్వం. పురాణాలలో చెబుతారు అగ్నిరేవ మేషరూపధారి అని. అంటే సృష్టి ప్రారంభములోనే మేషరాశి అగ్ని రూపంలో ఆవిర్భవించింది అని. ఇందుకే ఈ రాశివారు ఏకాగ్రత, తపస్సు, ఆరంభ ధైర్యం వంటి లక్షణాలతో పుడతారు. ఈ రాశి వారిలో ప్రమాద సాహసం ఉంటుంది. వీరు ముందుకు వెళ్ళకపోతే మనసు నిండదు. ఇతరులు వెనకడుగు వేస్తే వీరు మొదటి అడుగు వేస్తారు. కానీ ఈ ధైర్యం కొన్నిసార్లు అతివేగంగా మారుతుంది. మేషరాశి వారికి శాంతి కన్నా చర్య ముఖ్యం. చేస్తే చేయాలి అనే ఆత్మవిశ్వాసం వీరి ప్రాణం. వీరి మనస్సు శాంతిని కోరినా ఆత్మ సవాలును కోరుతుంది. అందుకే జీవితంలో మేషరాశి వారికి పరీక్షలు ఎక్కువ, ఫలితాలు గొప్పవిగా వస్తాయి. మేషరాశి వారి యొక్క బాల్య దశ విషయానికి వస్తే మేషరాశి వ్యక్తి చిన్ననాటి నుంచే ప్రశ్నలు అడుగుతాడు. దేవుడు ఎవరు? ఎందుకు నేను భిన్నంగా ఉన్నాను? ఇవి వారి బాల్యపు ఆలోచనలు. వీరు చిన్నప్పుడే పెద్ద కలలతో జీవిస్తారు. అయితే వీరి బాల్యంలో అశాంతి ఉంటుంది. మంగళ ప్రభావం వలన తల్లిదండ్రులతో చిన్న చిన్న విభేదాలు రావచ్చు. కానీ ఆ విభేదాలు కూడా వీరిని జీవిత యోధులుగా తయారు చేస్తాయి. దేవతా ఆరాధనలో ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామి, ఆంజనేయుడు వీరి ఆధ్యాత్మిక రక్షకులు. బాల్యంలో వీరు ఈ దేవతలను స్మరించడం వలన ఆత్మబలం పెరుగుతుంది. మేషరాశి వారి యొక్క యవ్వన దశ విషయానికి వస్తే ఈ దశలో మేషరాశి వ్యక్తి తన శక్తి పర్వతాన్ని ఎక్కుతాడు. వీరు చేసిన కృషి అద్భుత ఫలితాలను ఇస్తుంది. కానీ అదే సమయంలో శని, రాహు కేతు ప్రభావాలు పరీక్షలు కూడా పెడతాయి. ఈ దశలో వీరు తెలుసుకోవలసింది ధైర్యం గొప్పది, కానీ ధర్మము దానికంటే గొప్పది అని. ఎందుకంటే మేషరాశి వ్యక్తి ధర్మ మార్గము నుండి భ్రమిస్తే శని కఠిన పాఠం నేర్పుతాడు. ఆధ్యాత్మికంగా వీరు కుజమంగళ దోషము నుండి జాగ్రత్తగా ఉండాలి. ప్రతి మంగళవారం ఉపవాసం ఉండి ఓం అంగాకరాయ నమః అనే మంత్ర జపం చేయడం శ్రేయస్కరం. ఇక మేషరాశి వారి మధ్య వయస్సు విషయానికి వస్తే మేషరాశి వారి జీవన సారథ్యం మధ్య వయస్సులో కనిపిస్తుంది. ఈ దశలో వీరి ప్రయత్నాలు ఫలిస్తాయి. పదవులు, గౌరవం, కుటుంబ స్థిరత్వం కలుగుతాయి. కానీ ఒక మాయ ఉంది. ఈ దశలో అహంకారం క్రమంగా పెరగవచ్చు. నేను సాధించాను అనుకునే క్షణములోనే మంగళుడు అగ్నిశని ద్వారా పరీక్షకు లోనవుతుంది. అందుకే ఈ దశలో ఓం నమశివాయ జపం చేయడం అత్యంత శ్రేయస్కరం. జ్యోతిష శాస్త్రం చెబుతుంది, గురుడు వీరి జాతకంలో అనుకూలంగా ఉన్నప్పుడు జీవితంలో మహాభాగ్యం లభిస్తుంది అని. గురువు అనుగ్రహం పొందడానికి గురువారం పసుపు వస్త్రం ధరించడం, బ్రాహ్మణ భోజనం చేయడం శుభప్రదం. ఇక మేషరాశి వారి వృద్ధాప్య దశ విషయానికి వస్తే మేషరాశి వ్యక్తి వృద్ధాప్యములో నిజమైన శాంతిని అనుభవిస్తాడు. చిన్ననాటి సాహసాలు, యవ్వనములోని విజయాలు అన్నీ క్రమముగా దైవ చింతనలో లీనమవుతాయి. ఈ దశలో వీరి మనస్సు ఏది నిజం, నేను ఎవరు అనే ప్రశ్నలలో మునిగిపోతుంది. ఆధ్యాత్మికంగా వీరు గాయత్రి మంత్రం, హనుమాన్ చాలీసా వంటి పాఠాలలో పరమశాంతిని పొందుతారు. వృద్ధాప్యంలో వీరు ఇతరులకు స్ఫూర్తిగా నిలుస్తారు. ఇది ఆత్మజ్ఞానానికి మార్గం. మేషరాశి వారు పూజించవలసిన ప్రధాన దేవతలు సుబ్రహ్మణ్య స్వామి, ఆంజనేయ స్వామి, శివుడు, దుర్గామాత. ప్రతిరోజు ఉదయాన్నే ఓం అంగాకరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే కర్మశక్తి నెగిటివ్ నుండి పాజిటివ్గా మారుతుంది. మేషరాశి వారి యొక్క భవిష్యత్తు దశ విషయానికి వస్తే భవిష్యత్తులో మేషరాశి వారికి కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. కానీ ఆ మార్గాలు సులభం కావు. దేవుడు వీరిని యోధులుగా సృష్టించాడు. కాబట్టి పోరాటం వీరి సహజ స్థితి. ప్రపంచం మారుతున్న ఈ యుగంలో మేషరాశి వ్యక్తి సాంకేతికత, ఆధ్యాత్మికత రెండిటిని మేళవించి కొత్త దశలోకి అడుగు వేస్తాడు. వీరి ఆత్మధర్మం నాయకత్వం, రక్షణ, సత్యం కోసం పోరాటం. శాస్త్రం చెబుతుంది ధర్మం రక్షిత రక్షిత అని. మేషరాశి వ్యక్తి ధర్మాన్ని కాపాడితే ధర్మమే అతన్ని కాపాడుతుంది. జీవితంలో ఎలాంటి పరీక్షలు వచ్చినా మీరు ఆగకూడదు. మీరు దేవుని రథసారథి. మీరు ఆగితే యుద్ధం ఆగుతుంది. ఓ మేషరాశి మిత్రులారా, దేవుడు మీకు ఇచ్చిన ఈ అగ్నిశక్తిని క్షోభగా కాకుండా ప్రజ్ఞగా మార్చండి. ఆ శక్తి ఆత్మ జ్ఞానానికి ఉపయోగపడితే మీరు ఈ జన్మలోనే మోక్షాన్ని పొందుతారు. జీవితం అనేది యుద్ధం కాదు, యజ్ఞం. మేషరాశి వ్యక్తి తన జీవితాన్ని యుద్ధములా చూస్తే ప్రతి క్షణం పుణ్యఫలంగా మారుతుంది. ప్రతి మంగళవారం ఉపవాసం, హనుమాన్ చాలీసా పఠనం, శివారాధన ఇవి మీ జీవితానికి శాంతి, శక్తిని, స్ఫూర్తిని ఇస్తాయి. భగవంతుడు మేషరాశి వారికి ఇచ్చిన వరం ప్రారంభించు ధైర్యం, నిలకడైన విశ్వాసం. దానిని మీరు నిలబెట్టుకుంటే దేవుడు మీ రథాన్ని స్వయంగా నడిపిస్తాడు. ఓం శ్రీ మంగళాయ నమః. మేషరాశి వ్యక్తి ఈ ప్రపంచంలో ఆరంభకుడు. అతని పుట్టుకే శక్తికి సంకేతం. అతని జీవితం కర్మయోగం. అతని అంతిమ లక్ష్యం ఆత్మజ్ఞానం. మీరు ఎలా ఆలోచిస్తే అలాగే మీ జీవితం రూపం దాల్చుతుంది. అందుకే మేషరాశి వాసులారా, ధైర్యంగా, సత్యంగా, దైవ విశ్వాసంతో ముందుకు సాగండి. ప్రతి అడుగు యుగాల దారికి మార్గం చూపుతుంది. ఓం శాంతి. మేషరాశి మిత్రులకు మంచి జరగాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాం. ఓం నమ శివాయ. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోను లైక్ చేయడం ద్వారా ఎంతోమంది మేషరాశి మిత్రులకు రీచ్ అవుతుంది. కాబట్టి లైక్ చేయడం మర్చిపోవద్దు. ఓం శాంతి. ధన్యవాదములు.